హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సాటర్డే. Laxmi kitchen vlogsకి స్వాగతం. మరొక వంటతో వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మా ఇంట్లో పప్పు టమాటా కర్రీ చేసిన. అది ఆ కర్రీ నాకు తినబుద్ధి అయితే లేదని చెప్పి నిన్న ఫ్రైడే రోజు కొట్టిన కొబ్బరికాయ ఉంటే ఆ పచ్చి కొబ్బరికాయతోని ఒక వెరైటీ అయితే చేసిన చూడండి. ముందుగాల ఒక ఒక్కొక్క ఒక పచ్చి కొబ్బరికాయ ఒక్కొక్క తీసుకున్నా, దాన్ని తీసుకొని మంచిగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్నా. తర్వాత కొంచెము శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒక రెండు రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ, అన్నాన్ని మంచిగా ఇప్పుకొని పక్కకు పెట్టుకున్న. కొబ్బరి కూడా తురుముకొని పక్కకు పెట్టుకున్న. పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకొని మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత కొంచెము పసుపు, సాల్టు, మళ్ళీ మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లోనే మనము విప్పి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని వేడిగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఇట్లా వేసుకోండి. పచ్చి కొబ్బరి హెల్త్ కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మనం అసలు మనం పచ్చి కొబ్బరికాయలు కొడతాము, దేవుడి పూజలకు కొడతాము, వాటిని అగాధంగా పడేస్తాము. నెక్స్ట్ డేనే మొత్తం ఇట్లా బూజులాగా వస్తాయి. మీకు ఒక టిప్ చెప్పనా, పచ్చి కొబ్బరి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ ముక్కలన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. వన్ మంత్ వరకైనా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని పచ్చి కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే నాకు ఈరోజైతే అన్నం ఎందుకు, పప్పు టమాటా కర్రీ చేసిన పొద్దున పిల్లలకు స్కూల్కు రెడీ చేసిన పెట్టేసినా కానీ నాకెందుకో తినబుద్ధి అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు టైం ఎంత అవుతుంది, రెండున్నర రెండున్నరన టైం ఎంత అవుతుంది, ఒక్క నిమిషం, రెండున్నర దగ్గరకు వస్తుంది. రెండున్నరకు ఆకలి అవుతుంది. పొద్దున్నైతే టిఫిన్ చేసిన, చాయ్ తాగేసిన, ఆకలి అవుతుంది. ఏం తినాలి ఏం తినాలి అని ఆలోచిస్తే ఈ ఐడియా అయితే తట్టింది. ఎమ్మటే లేచి చేసుకున్నా. నేను కొంచెం వేసుకున్నా, మా ఆయనకు కూడా కొంచెం వేసిన, మంచిగా ఉందని చెప్పిండు. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, నేను చెప్పడం మర్చిపోయినా, నేను సాంగ్స్కి షార్ట్స్ ఎడిట్ ఇవి సాంగ్స్కి వంటలను ఎడిట్ చేస్తే వ్యూస్ వస్తున్నాయి కానీ నా ఓన్ వాయిస్తో మాత్రం వ్యూస్ రావట్లేదు. అందుకని చెప్పి ఇక నేనైతే మొత్తం ఓన్ వాయిస్తోనే పెట్టాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఓన్ వాయిస్ ఇస్తుంటే కూడా మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే నాకు టాకింగ్ పవర్ కూడా పెరుగుతుంది. అంతేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.